తిరుపతి ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో నవంబర్ 25వ తేదీ సాయంత్రం Tirupati రామచంద్ర పుష్కరిణిలో కార్తీక కోటి దీప మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించనున్నామని, ప్రజలందరూ ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని Tirupati film society chairman M Venugopal Reddy, president YS Babu తెలియజేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. గత 10 సంవత్సరాలుగా ఈ మహాయజ్ఞాన్ని నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నామని, ఇదే తరహాలో నవంబర్ 25 సోమవారం సాయంత్రం కూడా భారీ స్థాయిలో కార్తీక కోటి దీపోత్సవాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఇందులో భాగంగానే ఉదయం 10 గంటలకు పుష్పాలంకరణ, 3 గంటలకు శ్రీకృష్ణదాసు బృందంచే శివనామ సంకీర్తన సాహిత్యం, 5 గంటలకు ప్రముఖుల ప్రవచన కార్యక్రమాలు, అనంతరం దీపోత్సవం, తదుపరి ప్రసాద వితరణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. పాసులు కావలసిన వారు కార్యాలయంలో ఉచితంగా పొందవచ్చని తెలిపారు. భక్తులందరూ ఈ కార్యక్రమాలకు సంప్రదాయ వస్త్రధారణతో మాత్రమే రావాలని సూచించారు. ఈ విలేకరుల సమావేశంలో సిఆర్కే శేషగిరిరావు, ప్రసాదరావు, బుజ్జిబాబు నాయుడు, సుబ్రహ్మణ్యం, కృష్ణమూర్తి, శాంతావాణి, మేరీ తదితరులు పాల్గొన్నారు.
ఎవరైతే ఈ కోటి మహోత్సవంలో వచ్చి కార్తీక మాసంలో జ్యోతి ప్రజ్వలన చేస్తారో వాళ్ళకందరికీ కూడా ఆయురారు ఐశ్వర్యాలు, సకల శుభాలు, మంచి భవిష్యత్తు కలుగుతుంది. ఇప్పుడు అనుకున్న కార్యక్రమాలన్నీ జయప్రదం అవుతాయి. కాబట్టి ఈ కార్యక్రమాలు అందరూ కూడా వచ్చేసి జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
తిరుపతి ఫిలిం సొసైటీ 352వ కార్యక్రమం కింద ఈ నెల 25వ తారీఖున కార్తీక సోమవారం సందర్భంగా కార్తీక కోటి దీప మహోత్సవం అనే కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. గత 9 సంవత్సరాలు నిర్వహించి ఇది 10వ సంవత్సరం. ఎటువంటి అడ్డంకులు లేకుండా ఆ శివుడి అనుజ్ఞతో అన్నీ సక్రమంగా జరుగుతూ వచ్చినాయి. సో ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా పాసులు కూడా ఉచితంగా అందజేస్తున్నాము.
శివకేశవులకి ప్రీతిపాత్రమైన భక్తులందరికీ కూడా తిరుపతి ఫిల్మ్ సొసైటీ తరఫున ఆహ్వానం పలుకుతున్నాం. అయితే ఈ కార్తీక మాసంలో మరి శివునికి విష్ణువుకి ఇద్దరికి కూడా చాలా ప్రీతిపాత్రమైన మాసము. లాస్ట్ సోమవారం రామచంద్ర పుష్కరంలో ఉదయం 10 గంటల కాడి నుంచి కూడా కార్యక్రమాలు మొదలవుతాయి. 10 గంటలకి పుష్పాలంకరణలో మొదలయ్యి సాయంత్రం మరి 7:40 జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం అంటే కోటి దీపోత్సవం మొదలవుతుంది. అయితే భక్తులందరికీ కూడా మేము మనవి చేసేది ఒకటే, సాంప్రదాయ దుస్తులతో వచ్చి అలాగే పైన వేద పండితులు అలాగే మనకి Tirupati లోని ప్రముఖుల్ని ఆహ్వానించడమైంది. మరి ఆ టైం ప్రకారం అభిషేకాలు జరిగిన తర్వాత కోటి దీపోత్సవం ముహూర్తం ఎప్పుడైతే మేము ప్రారంభిస్తామో అప్పుడు మాత్రమే దీపాలు వెలిగించాలని వచ్చే వాళ్ళందరూ కూడా ఆహ్వానిస్తున్నాం. ఎందుకంటే ప్రతి వాళ్ళు కూడా ఏదో దీపం ఉందని వెలిగించేస్తున్నారు, కానీ ఒక టైం అంటూ ఉంది. ఆ గడిలో మాత్రమే వెలిగించగలిగితే పుణ్యం వస్తుందనేది వేద పండితులు చెప్పటం వల్ల మరి 7:40 7:30 7:40 లోపు ఉంటున్నాం. అయితే ముఖ్యంగా పాసులన్నీ కూడా అందజేస్తున్నాం.